ఏ హాయ్, అందరికీ నమస్కారం. సో ఇప్పుడు వరకు మన బిగ్ బాస్ రివ్యూ ఏమి రాలేదని చెప్పి ఆలోచిస్తా ఉన్నారా? సో కొంచెం డిలే అయింది. సో ఆ డిలేని కవర్ చేసేద్దాం అని చెప్పేసి వచ్చేసాను. ఇప్పటి వరకు బిగ్ బాస్ మనది లాస్ట్ రివ్యూ పెట్టింది ఏంటంటే బిగ్ బాస్ డే 3 రివ్యూ వరకే పెట్టేస్తాము. సో బిగ్ బాస్ డే 3 నుంచి ఇప్పటి వరకు ఏం జరిగింది, సో అప్డేట్స్ ఏంది అని చెప్పేసి లేట్ చేయకుండా చెప్పేస్తాను. ఇప్పటి వరకు కొత్తగా మన ఛానల్లోకి ఎవరన్నా వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ చేసేయండి వీడియో ఎలా ఉందో. సో డే 4 వచ్చిందంటే డే 4 వచ్చి సంజనా గారు హైలైట్ అవ్వడం జరిగింది. సో సంజనా గారు వచ్చిందంటే బికమ్ క్యాప్టెన్ అవ్వడం జరిగింది సీజా ద్వారా. సో ఏం జరిగింది? సో డే 6 లో వచ్చిందంటే మన సాటర్డే కదా. సో సాటర్డే దాని రోజు వచ్చిందంటే నాగార్జున గారు వచ్చిందంటే ఎవరెవరు మిస్టేక్స్ ఉన్నాయి, ఎవరెవరు కరెక్షన్స్ ఉన్నాయి, సో సుమన్ గారిని అలాగనే భరణి గారిని, సో ఓనర్స్ కి టెనెంట్స్ కి ఏం మిస్టేక్స్ ఉన్నాయి, ఏం మైనస్ ఉన్నాయి అనేది క్లియర్ గా చెప్పడం జరిగింది. అలాంటి సమయంలో వచ్చిందంటే మన షష్ఠి గారు ఎలిమినేట్ అవ్వడం జరిగింది. సో షష్ఠి గారు ఎందుకు ఎలిమినేట్ అవ్వడం జరిగింది? సో ఆల్మోస్ట్ లాస్ట్ వరకు కూడా క్రూషియల్ తీసుకొని రావడం జరిగింది. సో లాస్ట్ లో పవన్, డిమార్ట్ పవన్, షష్ఠి గారు ఉండడం జరిగింది. డే 7 ఎపిసోడ్ లో జరిగింది. సో షష్ఠి గారు ఎలిమినేట్ అవ్వడం జరిగింది. సో దాని తర్వాత షష్ఠి గారు ఎలిమినేషన్ అయిపోయిన తర్వాత, షష్ఠి గారు ఎలిమినేట్ అయిపోయిన తర్వాత డే 8 లో వచ్చిందంటే పెయింట్ ఆఫ్ నామినేషన్ అనేది జరగడం జరిగింది. పెయింట్ ఆఫ్ నామినేషన్ ఏంటంటే డే 2 లో వచ్చిందంటే నామినేషన్ లో వచ్చి పెయింట్ ఆఫ్ నామినేషన్ వచ్చిందంటే ఎవరు పైన మీరు నామినేషన్ చేస్తున్నారో వాళ్ళ పైన పెయింట్ పూసి నామినేట్ చేయాలని చెప్పారు. సో అది వరుస వరుసగా ఒకరు ఒకరు వచ్చిందంటే నామినేట్ చేయడం జరిగింది. సో సంజనా గారు వచ్చిందంటే కెప్టెన్ అవడం వల్ల వాళ్ళు డైరెక్ట్ గా ఒక నామినేషన్ చేయమని చెప్పారు బిగ్ బాస్. దాని వచ్చిందంటే సుమన్ గారిని నామినేట్ చేశారు సంజనా గారు. సో సుమన్ గారి నాకు తెలిసి ఫస్ట్ వీక్ కంటే సెకండ్ వీక్ ఆల్మోస్ట్ ఏంటంటే ఇంప్రూవ్ అవడం జరిగింది, మాటల్లో కానీ టాస్క్ లో కానీ. అన్న ఇచ్చేందంటే ఇచ్చి పడేస్తున్నాడు అన్ని, అంటే ఇచ్చి పడేస్తున్నాడు అంటే ఆల్మోస్ట్ నాకు తెలిసి వచ్చేందంటే ఆ అన్న చాలా వరకు ఫస్ట్ వీక్ కంటే సెకండ్ వీక్ ఇంప్రూవ్ అయ్యాడు, ఇంప్రూవ్ అయ్యింది చెప్పుకోవచ్చు. పెయింట్ నామినేషన్ వచ్చిందంటే మండే ట్యూస్డే జరిగింది. సో ఈ పెయింట్ నామినేషన్ తర్వాత వచ్చిందంటే దాని తర్వాత ఈ బాల్స్, సో దాని తర్వాత వచ్చిందంటే ఈ సర్కిల్, చక్రము, ఇదంతా ఏంటంటే గేమ్స్ పెట్టడం జరిగింది. దాంట్లో వచ్చిందంటే ఆల్మోస్ట్ పవన్ ని, డిమార్ట్ పవన్ ని రితు గారు వచ్చి కెప్టెన్ చేయాలని చెప్పేసి ఫస్ట్ అడిగారు. దాని తర్వాత వచ్చిందంటే అవుతాను ఈ వీక్ అవుతానని చెప్పారు. కాకపోతే ఈ గేమ్స్ పెట్టేటప్పుడు, ఈ టాస్క్ పెట్టేటప్పుడు, ఈ టాస్క్ లో వచ్చిందంటే ఆల్మోస్ట్ వచ్చిందంటే పవన్ కి ఫేవరెటిజం చేయాల్సి చేశారని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే క్లియర్ గా మనకు ఫుటేజ్ లో తెలుస్తుంది, ఫేవరెటిజం చేశారు, చేసి కెప్టెన్ కూడా అయ్యాడు పవన్. సో ఇదంతా అయిన తర్వాత వీక్లీ రెసిపీ నిన్న జరిగిన ఎపిసోడ్ లో వచ్చింది. అంటే నాగార్జున గారు వచ్చిన ఫస్ట్ అడగడమే దీని గురించి అడిగారు. సో డిమార్ట్ పవన్, నువ్వు అయిన కెప్టెన్ కి సో ప్రాసెస్ కరెక్టా కాదా, సో కరెక్ట్ గా నువ్వు ప్రాసెస్ లో ఫస్ట్ రావడమే బిగ్ బాస్ కి అది అడగడం జరిగింది నాగార్జున గారు. సో అడిగిన తర్వాత కాదు అని చెప్పి రీవర్క్ చేసుకున్నారు, కెప్టెన్ షిప్ కూడా రీవర్క్ చేసి మళ్ళీ ఈ వీక్ సండే ఈ రోజు పెట్టే గేమ్స్ లో ఎవరు మళ్ళీ విన్ అవుతారో వాళ్ళే కెప్టెన్ అవ్వడం జరుగుతుందని చెప్పారు. సో నిన్న వీక్ లో కూడా ఆల్మోస్ట్ అందరినీ ఓనర్స్ ఎవరెవరు ఉన్నారో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని వన్ బై వన్ వేసుకోవడం జరిగింది. సో ఫస్ట్ వేసుకోవడం ఎవరు వేసుకున్నారంటే రితు గారిని వేసుకున్నారు. సో సెకండ్ వచ్చి శ్రీజ గారు, సో మళ్ళీ ఈ ప్రియా గారిని, వీళ్ళందరినీ ఒక్కో one by one, one by one point చెప్పడం జరిగింది. సో ప్రియా గారిని వచ్చిందంటే సుమన్ ఇష్యూలో వచ్చిందంటే సేమ్ ఎగ్జాక్ట్ గా ఆ బాల్స్, ఆ గేమ్, ఆ బొమ్మల గేమ్ లో ఏ మిస్టేక్ జరిగిందో దాన్ని నువ్వు కరెక్ట్ గా సంచాలక్ చేసావా లేదా అని చెప్పి అడగడం జరిగింది. సో ఈ వీక్ డే సెకండ్ వీక్ లో వచ్చిందంటే ఎవరు నామినేషన్ లో ఉన్నారంటే ఫ్లోరా, భరణి, సుమన్, సుమన్ అన్న, భరణి అన్న, దాని తర్వాత వచ్చిందంటే తనూజ, వీళ్ళంతా నామినేషన్ లో ఉండడం జరిగింది. సో ఇది ఇప్పుడు వరకు బిగ్ బాస్ సీజన్ 9 డే 4 నుంచి డే 12, ఈరోజు 13 ఎపిసోడ్ రాబోతుంది అనుకుంటాను. ఇది వరకు అప్డేట్ ఇది. సో ఇది వరకు మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకునేసింది. ఛానల్ నేమ్ వచ్చి Mogallooru365. సో ఈ రోజు నుంచి ప్రతిరోజు ఏదో ఒక వీడియో బిగ్ బాస్ రివ్యూ కానీ, డే ఎపిసోడ్ కానీ, లేదా ఇంకా వేరే ఏదన్నా రావడం జరుగుతుంది. సో లేట్ చేయకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. అలానే వీడియో ఎలా ఉందో కామెంట్ చేసేయండి.